హలో అండి, నేను మీ doctor Anusha Reddy, fertility expert, forty nine fertility centre, Warangal branch. ఈరోజు మనం ఈ వీడియోలో fertility preservation అనే టాపిక్ గురించి మాట్లాడుకుందాం. అసలు ఈ fertility preservation అంటే ఏంటి, ఇది ఎవరికి అవసరం పడుతుంది, దీనివల్ల మనకు వచ్చే ఉపయోగాలు ఏంటి అన్న టాపిక్స్ గురించి ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. fertility preservation అంటే మీకు ఏదన్నా health ఇష్యూస్ వల్ల కానీ, క్యాన్సర్ వల్ల కానీ, లేదంటే మనకి ఆడవాళ్ళకి చాలామంది కెరీర్ ఓరియంటెడ్ ఉంటారు, పెద్ద పెద్ద స్టడీస్ చదువుకోవాలి, స్టడీస్ తర్వాత ఉద్యోగం వచ్చాకే మ్యారేజ్ చేసుకోవాలి, ఉద్యోగంలో కూడా ఒక స్టేజ్ మట్టుకి వచ్చాకనే పిల్లల్ని ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకోవాలి అని అనుకునే వాళ్ళు యూజువల్గా లేట్ లేట్గా మ్యారేజ్ చేసుకోవడము, లేట్గా ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకోవడం వల్ల ఆడవాళ్ళకి వయసు అయిపోతున్న కొద్దీ ఎగ్స్ అయిపోతాయి, ఎగ్లో క్వాలిటీ అయిపోవడం వల్ల fertility ప్రాబ్లమ్స్ చాలా మటుకి ఫేస్ చేయాల్సి వస్తుంది. సో కొంతమంది క్యాన్సర్ పేషెంట్స్కి కూడా, చిన్న చిన్న పిల్లలకి కూడా ఈ ఇవాళ రేపు క్యాన్సర్స్ రావడం అనేది గమనిస్తున్నాం. యూజువల్గా ట్వంటీ ఇయర్స్ బిలో వాళ్ళకి, థర్టీ ఇయర్స్ బిలో వాళ్ళకి క్యాన్సర్స్ వచ్చినప్పుడు మనం క్యాన్సర్ మెడికేషన్స్ తీసుకోవడం వల్ల, ఈ క్యాన్సర్ మెడికేషన్స్ ఒకటి ట్యాబ్లెట్స్, రెండు రేడియేషన్, మూడోది సర్జరీ. సో ఈ ట్యాబ్లెట్స్, రేడియేషన్స్ తీసుకోవడం వల్ల ఈ ట్యాబ్లెట్స్, యాంటీ క్యాన్సర్ ట్యాబ్లెట్స్ ఏం చేస్తాయంటే యాక్టివ్గా డివైడ్ అయ్యే క్యాన్సర్ సెల్స్తో పాటు మన బాడీలో యాక్టివ్గా డివైడ్ అయ్యే ప్రతి సెల్ని వెళ్ళి చంపేస్తుంటాయి. సో అలా మన హెయిర్ ఫాల్ ఎక్కువగా అవడము, గ్యాస్ట్రైటిస్ లాగా రావడము, మన బాడీలో ఇంకా యాక్టివ్గా ఎగ్, స్పర్మ్ కూడా చాలా యాక్టివ్గా డివైడ్ అయ్యే సెల్స్, సో వీటి మీద కూడా దాని ప్రభావం అనేది చాలా చూపిస్తుంది. సో ఈ క్యాన్సర్ మందులు వాడటం వల్ల ఎగ్స్ తక్కువైపోవడము, ఎగ్స్లో క్వాలిటీ తగ్గిపోవడము, ఈ క్యాన్సర్ ట్రీట్మెంట్స్ తర్వాత కూడా మిగతా మిగిలి ఉన్న ఎగ్స్ తోటి ప్రెగ్నెన్సీ రావడం అనేది చాలా ఇబ్బంది అవుతుంది. స్పర్మ్స్ కూడా డ్రాస్టికల్గా తగ్గిపోవడం అనేది గమనిస్తున్నాం. సో ఇలాంటి వాళ్ళకి రేడియేషన్ ఇచ్చాక కూడా ఈ ఎగ్స్, ఎగ్ బ్యాగ్స్ అనేది బర్న్ అవుట్ అయిపోవడము, ఆఖరికి ఎగ్స్ అయిపోవడము, ఇలాంటి వాళ్ళకి ప్రెగ్నెన్సీస్ నెక్స్ట్ రావడం అనేది చాలా ప్రాబ్లం అవుతుంది. ఇది క్యాన్సర్ వాళ్ళకి. మిగతాది ఏజ్ ఎక్కువగా థర్టీ ప్లస్ మ్యారేజ్ చేసుకోవడం వల్ల, థర్టీ టూ థర్టీ త్రీ తర్వాత ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకునే వాళ్ళకు కూడా వాళ్ళు ప్లాన్ చేసుకోవాలి. fertility కర్వ్ డ్రాప్ అవుతుంటే, యూజువల్గా fertility కర్వ్ అనేది మ్యాక్సిమం మనకి ఎప్పుడు పీక్ ఉంటుంది, ప్రెగ్నెన్సీ రావడానికి ఛాన్సెస్ ఎప్పుడు ఎక్కువగా ఉంటాయి అంటే ట్వంటీ టు థర్టీ ఇయర్స్ మధ్యలో. థర్టీ ఇయర్స్ దాటిన తర్వాత ప్రెగ్నెన్సీ రావడానికి అవకాశాలు తక్కువ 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 అయిపోయి ఆఖరికి థర్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత డ్రాస్టికల్గా తగ్గిపోయి ఫార్టీ ఇయర్స్కి ఎండ్ అవుతుందండి. ఎవరైతే ఆడవాళ్ళు థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ మట్టుకి కూడా ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకోవాలి అని లేని వాళ్ళు, లేదు అని అంటే పెళ్ళి అయ్యి డివోర్స్ అయిపోయి నెక్స్ట్ సెకండ్ మ్యారేజ్ కోసం వెయిట్ చేసేవాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఎగ్స్ తక్కువ అయిపోయి ఆఖరికి వాళ్ళు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలి అని అనుకున్నప్పుడు ఎగ్స్ లేక డోనర్ ఎగ్కి వెళ్ళాల్సి వస్తుంది. సో ఇలాంటి వాళ్ళందరూ కూడా ఎగ్స్ ఉన్నప్పుడు వాటిని స్టిమ్యులేట్ చేసుకొని ల్యాబ్లో ప్రిజర్వ్ చేసుకునే టెక్నిక్నే fertility preservation అని అంటాము. సో ఇలా క్యాన్సర్కి ముందు మనకి ఒక ten days fifteen days gap ఉన్నా కూడా, క్యాన్సర్ ట్రీట్మెంట్కి స్టార్ట్ చేసే కన్నా ముందు at least ten fifteen days one month gap ఉన్నా కూడా ఆ గ్యాప్లో ఎగ్స్ అన్నిటికన్నీ పెరిగేలాగా ఇంజెక్షన్స్ ఇచ్చి ఎగ్స్ని బయటికి తీసి, ఒకవేళ పెళ్ళై పార్ట్నర్ ఉంటే వాళ్ళ స్పర్మ్ తోటి మిక్స్ చేసి బేబీస్ని స్టోరేజ్లో పెడతాం. ఇలా స్టోర్ అయిన babies ten years fifteen years మటుకి కూడా మనం యూస్ చేసుకోవచ్చు. సో అవి అలాగే ప్రిజర్వ్ అయ్యి ఉంటాయి. సో పార్ట్నర్స్ లేని వాళ్ళు ఎగ్స్ని అలాగే ఫ్రీజ్ చేసుకోవచ్చు. This is applied same to social egg freezing కూడా. సోషల్ ఎగ్ ఫ్రీజింగ్ అంటే ఆడవాళ్ళు వాళ్ళ స్టడీస్ పరంగా కానీ, జాబ్ పరంగా కానీ, లేకపోతే డివోర్సెస్ కానీ, సింగిల్ ఫీమేల్స్ కానీ యూజువల్గా పార్ట్నర్ ఉంటే ఎంబ్రియోస్ని ఫ్రీజ్ చేసుకుంటారు. లేదు అని అంటే ఎగ్స్ అయిపోకన్నా ముందే ఎగ్స్ని స్టిమ్యులేట్ చేసుకుని ల్యాబ్లో ఫ్రీజ్ చేసుకుంటారు. సో దీనివల్ల మనకి మన ఎగ్ తోటే మనం ప్రెగ్నెన్సీ ఏజ్ అయిపోయినా కూడా మన ఎగ్ తోటే మనకు ఒక ప్రెగ్నెన్సీని వచ్చే బ్యూటిఫుల్ టెక్నిక్ ఇది. ఇలాంటి అడ్వాన్స్ టెక్నిక్స్ అన్నీ కూడా ఫెర్టీ నైన్ fertility సెంటర్లో అవైలబుల్గా ఉందండి. సో మీకు కానీ, మీ ఫ్యామిలీలో కానీ, ఫ్రెండ్స్లో కానీ, రిలేటివ్స్లో కానీ ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లం వచ్చింది, క్యాన్సర్ తోటి బాధపడుతున్నారో, లేకపోతే ఇప్పుడే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలని లేదో, లేదంటే డివోర్స్ అయిపోయి వెయిట్ చేసి సెకండ్ మ్యారేజ్కి వెయిట్ చేసి ఏజ్ ఎక్కువ అవుతుందని భయపడుతున్నారో, సో ఇలాంటి వాళ్ళందరికీ కూడా please do share and spread the word. And please do, మీకు ఇంకా కూడా ఇంకేమైనా డౌట్స్ ఉంటే please do come and contact us. We'll definitely get back to you.